దేశంలో బియ్యం ధరలకు రెక్కలొచ్చాయి. ఎగుమతుల్ని నిషేధించిన ధరలు మాత్రం దిగిరావడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో సామాన్యులకు ఊరటనిచ్చే మాట చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఇంతకీ కేంద్రం తీసుకున్న నిర్ణయం ఏంటి? సగటు మనిషికి కలిగే ప్రయోజనమేంటి?
దేశ ప్రజల ఆకలి తీర్చేది బియ్యం, గోధుమలు. దేశంలో బియ్యం నిల్వలకు కొరత లేదు. కానీ సామాన్యుడికి మాత్రం అందుబాటులో లేవు. ఎగుమతులపై ఆంక్షలున్నా బియ్యం ధరలు మాత్రం దిగిరావడం లేదు. నిషేధం ఉన్నా బియ్యం ధర 15% పెరిగిందని కేంద్ర ప్రభుత్వం వద్ద గల గణాంకాలే చెబుతున్నాయి. దీనికి చెక్ పెట్టబోతోంది కేంద్ర ప్రభుత్వం. భారత్ రైస్ను జనానికి అందుబాటులోకి తెస్తోంది. కిలో బియ్యం కేవలం 29 రూపాయలకే అందిస్తామని ప్రకటించింది. ప్రస్తుతం మార్కెట్లో సన్న బియ్యం ధర 50 రూపాయల పైమాటే. అందులో కాస్త నాణ్యమైన బియ్యం కావాలంటే కిలో 60 నుంచి 70 రూపాయలు పలుకుతోంది. దీంతో జనం పెదవి విరవడం మినహా చేయగలిగిందేమీ ఉండడం లేదు. భారం భరించలేని కొన్ని కుటుంబాలు బియ్యం వినియోగం తగ్గించడానికి ఓ పూట చపాతీలు తింటున్నాయి. అయితే గోధుమల ధర కూడా తక్కువేమీ లేకపోవడం వల్ల సగటు జీవులకు ఇబ్బందులు తప్పడం లేదు. బియ్యం ధరలకు కళ్లెం వేసి